జై జగన్! జై జగన్! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దాదాపు 60-70 సంవత్సరాలు కావస్తున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ప్రభుత్వాలన్నీ అందరూ ముఖ్యమంత్రులు 8 మెడికల్ కాలేజీ కట్టించగలిగినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా పోయినా కూడా 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి 5 మెడికల్ కాలేజీలు పేద ప్రజలకు మెడికల్ విద్య అందించే దాంట్లో భాగంగా పనిచేశారని సందర్భంగా మీకు మరోసారి తెలియజేస్తున్నా. ఇచ్చినటువంటి హామీలనే కాక ఇవ్వనటువంటి హామీలను కూడా ఈ రాష్ట్రానికి ఏమవసరం, ఈ భవిష్యత్తు తరాలకు ఏమవసరం అనే ఉద్దేశంతో ఒక్కరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓటేసినందుకు 5 సంవత్సరాలు పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వరకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు తలుపు తట్టి వాలంటీర్లు పెట్టి ఇంటికి పంపించారు. నాడు నేడు స్కూల్స్ కింద అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చేశారు. ప్రతి పేద పిల్లవాడు అత్యున్నతమైనటువంటి చదువు ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా, కాలేజీల ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా ఎక్కువ చదువుకోవాలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించారు. ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, దానికి అనుబంధంగా పెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉండాలని చెప్పి కేంద్రాన్ని ఒప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి 5 పూర్తి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూటమి మాయమాటలు చెప్పి మనం పోగొట్టుకున్నాం. ఈరోజు అనుభవిస్తున్నాం. మనకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేద పిల్లలు వైద్య విద్య చదవడానికి అవకాశం లేదు. దానిని సైతం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, పేదల ప్రభుత్వం మంది, పెత్తందారుల ప్రభుత్వం వాళ్ళదని చెప్పి ఎలక్షన్ అప్పుడు చెప్పాడు. ఈరోజు పేదల కోసం కట్టినటువంటి ప్రభుత్వ సొమ్ముతో కట్టినటువంటి కాలేజీలను సైతం పెత్తందారులకు అప్పచెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద పిల్లల వైద్య వృత్తిని గొడ్డలి పెట్టుగా మారాడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకోసం అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన, మన కుటుంబాల పక్షాన పోరాడే దాంట్లో భాగంగా గత నెల నుంచి ఈ రోజు వరకు కోటి సంతకాల ఉద్యమ కార్యక్రమం చేపట్టాం. ఈ రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మన సమన్వయకర్త రంగయ్య నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టాం. అబ్జర్వర్ మహేందర్ రెడ్డి గారు కూడా వచ్చారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, కుటుంబ సభ్యులందరూ హాజరై పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఖచ్చితంగా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అనేది మరొకసారి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం అంతా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం అధికారంలో తెచ్చుకుంటేనే పేద ప్రజల పేద ప్రజల ఆశలు సజీవంగా నిలుస్తాయని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని మెడలు వంచి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి మనం సీఎం చేసుకుంటేనే మన కుటుంబ భవిష్యత్తు, మన ప్రాంత భవిష్యత్తు ఉంటుందనే సందర్భంగా తెలియజేస్తున్నాను. పెద్ద ఎత్తున కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చి సంఘీభావం తెలియజేసి ఈ ర్యాలీని సక్సెస్ చేసినటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు, అభినందనలు. జై జగన్! జై జగన్! జై జగన్!